Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మనందరం ధ్యానం చేస్తున్నటువంటి రీతిగా దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి మరొక విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. 119వ కీర్తన 28వ వచనంలో ఈ రీతిగా ఉంటుంది: వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచమని భక్తుడు చెప్తా ఉన్నాడు. అదే 119వ కీర్తన 133వ వచనంలో ఏమని ఉంటుందంటే, నీ వాక్యము చేత నా అడుగులు స్థిరపరచమని భక్తుడు ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూడొచ్చు. The word of God will strengthen you. దేవుని వాక్యానికి ఉన్నటువంటి శక్తి ఏంటంటే కనుక బలపరిచే శక్తి దేవుని వాక్యానికి ఉంది. దేవుని వాక్యము మనల్ని స్థిరపరిచి బలపరిచి నడిపించగలిగినటువంటి ఆ యొక్క తత్వాన్ని, లక్షణాన్ని, శక్తిని కలిగి ఉంది. సో అందుకే దేవుని వాక్యాన్ని మనం ఏం చేయాలంటే ప్రతిరోజు ధ్యానం చేయాలి. ఒకవేళ దేవుని వాక్యమే లేకపోతే మనం ఖచ్చితంగా ఈ భూ సంబంధమైనటువంటి జీవితాల్లో మనం ఏం చేయలేమంటే జయించలేము, మనం బలపరచబడలేము. సో ఈరోజు క్రైస్తవ ప్రపంచం ఉంది అంటే గనక క్రైస్తవ భక్తులు అసాధారణమైనటువంటి కార్యాలు బైబిల్లోనే కావచ్చు, బైబిల్ బయటే కావచ్చు, వాళ్ళు అసాధారణమైన కార్యాలు చేయగలిగారంటే ఒకే ఒక కారణం, because of the word of God. దేవుని వాక్యం వల్లే ఆ కార్యాలు చేయగలిగారు. పరిశుద్ధాత్మ శక్తి చేత, దేవుని వాక్యము చేత వాళ్ళు ఏం చేయగలిగారంటే అసాధారణమైనటువంటి కార్యాలని వాళ్ళు చేయగలిగారు. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో పని చేయాలంటే ఖచ్చితంగా వాక్యం కావాలి. అందుకే ఆదికాండం 1 అధ్యాయం మనం చూస్తే కనుక భూమి నిరాకారంగాను శూన్యంగాను అగాధ జలముల చేత కమ్మివేయబడి ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు పైన అల్లాడుచున్నాడని మనం చూస్తాం. పరిశుద్ధాత్ముడు అక్కడ అల్లాడుతున్నాడు, కానీ ఏం చేయలేకపోతున్నాడు. ఎందుకు ఏం చేయలేకపోతున్నాడు? పరిశుద్ధాత్మ దేవుడు పని చేయాలంటే వాక్యం కావాలి. ఎప్పుడైతే దేవుడు వెలుగు కమ్మని ఆజ్ఞాపించాడో ఆ అగాధ జలముల్లో చీకటి కింద నిరాకారంగా శూన్యంగా ఉన్నటువంటి భూమిని ఆయన వెలుగుమయంగా మార్చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు పని చేయడానికి వాక్యం అనే ఆయుధం కావాలి. వాక్యం లేకపోతే దేవుడు మనల్ని బలపరచలేడు. దేవుడు మనల్ని బలపరిచే ఆ విషయంలో దేవుడు తీసుకునే ప్రప్రథమమైనటువంటి స్థానం ఏంటంటే కనుక దేవుని వాక్యం. దేవుని వాక్యం మనల్ని బలపరుస్తుంది. అక్కడ చూడండి, భక్తుడు అన్నాడు, వ్యసనము వలన నా ప్రాణం నీరైపోయింది. భయంకరంగా ప్రాణం నీరైపోయే అనుభవం అంటే ఏంటో కనుక ఒకవేళ మనకు తెలియకపోవచ్చు. ఒక కష్టాల గుండా, శ్రమల గుండా, భయంకరమైనటువంటి శోధనల గుండా వెళ్తున్నటువంటి వ్యక్తిని అడిగితే కనుక ఆ వ్యక్తి చెప్తాడు ప్రాణం నీరైపోవడం అంటే ఏంటో. అలాంటి సమయంలో, అలాంటి సందర్భంలో భక్తుడు అలాంటి పరిస్థితుల గుండా వెళ్తూ ఉన్నప్పుడు తనని స్థిరపరిచింది, బలపరిచింది ఏంటంటే కనుక నీ వాక్యం అని చెప్తా ఉన్నాడు భక్తుడు. ఈరోజు నేను కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాను. మా జీవితంలో, నా జీవితంలో, భక్తులందరి జీవితంలో అందరికీ ఒకే ఒక రూలు, ఒకే ఒక ఆ నిరీక్షణ ఏంటంటే కనుక వాక్యమే. వాక్యం లేకపోతే మనం ఏమీ చేయలేం.
వాక్యం కాకపోతే మనల్ని ఎవరూ బలపరచలేరు. వాక్యమే మనల్ని బలపరచకపోతే ఏ మనుష్యుడు మనల్ని బలపరచలేడు. దేవుడు సహితం మనల్ని బలపరిచే విధములో ఒక విధం ఏంటంటే కనుక వాక్యము చేత మనల్ని బలపరుస్తాడు ఆయన. వాక్యం చేత మన అడుగుల్ని స్థిరపరుస్తాడు ఆయన. So the word of God have the ability, have the power to strengthen us, to strengthen you. నిన్ను వ్యక్తిగతంగా, నన్ను వ్యక్తిగతంగా మనందరినీ బలపరిచే శక్తి దేవుని వాక్యంలో ఉంది. దేవుడు అలాంటి కృపతో మనందరినీ నడిపించి వాడుకొనును గాక. May the Lord bless you. Thank you.